Welcome to P M seven Politics. ప్రపంచాన్ని ఒక్క దెబ్బలో కుదిపేసే శక్తి ఉన్న మిసైల్ ఇదే. రష్యా తయారు చేసిన ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ సార్మాట్ క్షిపణి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అణు ఆయుధంగా గుర్తింపు పొందింది. ఈ మిసైల్ కి సాటన్ టూ అనే భయానక పేరే పెట్టారు. ఎందుకంటే దీని శక్తి చూస్తే రాక్షసుడే అనిపిస్తుంది. ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ సార్మాట్ అంటే ఏంటంటే రెండు వందల ఎనిమిది టన్నుల బరువు, ముప్పై ఐదు మీటర్ల పొడవు, ఒకేసారి పదిహేను అణువార్హెడ్లను మోయగల సామర్థ్యం. ఎంఐఆర్వి టెక్నాలజీతో ఒక్క మిసైల్ ను ప్రయోగించగానే ప్రపంచంలోని ఎన్నో లక్ష్యాలను ఒకేసారి దాడి చేయగలదు. దాని రేంజ్ దాదాపు పద్దెనిమిది వేల కిలోమీటర్లు. అంటే ప్రపంచంలోని ఏ మూలన ఉన్న లక్ష్యమైనా తాకగలదు. ఇది అమెరికా వంటి దేశాల అంతరిక్ష రక్షణ వ్యవస్థలను కూడా తప్పించుకునేలా రూపొందించబడింది. అంటే యుద్ధ సమయాల్లో గగనతలం నుంచే శత్రువులను పూర్తిగా నాశనం చేయగలదు. ఇది గ్లోబల్ డిఫెన్స్ లో గేమ్ చేంజర్ గా మారబోతోంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఉద్రిక్తతల్లో భారత సైన్యం పాక్ ఆక్రమిత కశ్మీర్లోని టెర్రర్ క్యాంపులపై క్షిపణులతో దాడి చేసింది. ఈ తరహా పరిణామాల కారణంగా అన్ని దేశాలు తమ మిసైల్ టెక్నాలజీని బలోపేతం చేయాలని చూస్తున్నాయి. అందులో భాగంగా రష్యా రూపొందించిన ఈ సార్మాట్ మిసైల్ కి ప్రపంచమంతా భారీగా ఫోకస్ పెట్టింది. ఇంత శక్తివంతమైన క్షిపణి ఖరీదు ఎంతో తెలుసా? ఒక మిసైల్ ఖర్చు సుమారు ముప్పై ఐదు మిలియన్ డాలర్లు, అంటే దాదాపు రెండు వందల తొంభై కోట్లు. ధర మాత్రమే కాదు, దీన్ని రూపొందించేందుకు వచ్చిన మొత్తం వ్యయం అంచనా ఎనభై ఐదు మిలియన్ డాలర్లు. ఇది తక్కువ విషయం అయితే కాదు. ఇలాంటి ఆయుధాలు దేశ భద్రత కోసం అవసరమైనా అవి తప్పుడు చేతుల్లోకి వెళ్తే ప్రపంచాన్ని భయానక పరిస్థితుల్లోకి నెట్టే అవకాశం ఉంది. అందుకే ఈ తరహా శక్తిని సమర్థవంతంగా బాధ్యతతో వినియోగించాల్సిన అవసరం ఉంది. ప్రపంచ యుద్ధం సాంకేతికత రోజు రోజుకి మారిపోతుంది. ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ సార్మాట్ లాంటి మిసైళ్లు భవిష్యత్తులో గ్లోబల్ పవర్ బ్యాలెన్స్ ను నిర్ణయించబోతున్నాయి. ఇక మీదట యుద్ధం ఒక యూనిట్ తో కాదు, ఒక మిసైల్ తో ఫలితాలు నిర్ణయించే రోజులు వస్తున్నాయి.